జోహార్ చిక్కాల ఐలమ్మ, జోహార్ చిక్కాల ఐలమ్మ, ఐలమ్మ ఆశయాలను. జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ.
హలో, చేయమను చేయమను.
గౌరవ చిట్యాల ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా సిరిసిల్ల రజక సంఘం పక్షాన వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వారు భూ పోరాటాలే కానీ, తెలంగాణ సాయుధ పోరాటం గురించి కానీ వారు చూపినటువంటి మార్గదర్శకంగా ఎంతో ఆదర్శవంతురాలైనటువంటి ఆమెను మనం గత కొన్ని సంవత్సరాలుగా తలుచుకుంటూ వారి పేర్లు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కోటి ఉమెన్స్ కాలేజ్ కూడా చాకలి ఐలమ్మ పేరు పెట్టడం జరిగింది. వారికి ఈ సందర్భంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా.
వీరనారి చిట్యాల ఐలమ్మ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు మా సిరిసిల్ల పట్టణంలోని మా రజక సోదరులందరం కూడా ఇవాళ ఘనంగా నివాళులర్పిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సర్పంచ్ ప్రకాష్ గారు, అదేవిధంగా మా రజక సోదరులందరూ, మీ అందరం కూడా ఈ ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. వీరనారి చిట్యాల ఐలమ్మ గారు గతంలో కూడా అందరూ కూడా ఈ జయంతి వర్ధంతి రాకముందు ఐలమ్మ అంటే ఒక రజకుల గురించే పోరాటం చేసింది, ఒక చాకలులకే వాళ్ళ హక్కుల గురించి పోరాటం చేసిందని కూడా చాలామందికి తెలియని పరిస్థితిలో ఉండే. ఇవాళ అధికారికంగా జయంతి వర్ధంతి వచ్చిన తర్వాత వీరనారి చిట్యాల ఐలమ్మ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు అన్ని రంగాలకు ముందుండాలి, వాళ్ళు పండించిన పంటకు మద్దతు ధర రావాలి, వాళ్ళు పండించిన పంట వాళ్ళే అమ్ముకునే విధంగా అక్కడ ఉన్నటువంటి భూస్వామిక యొక్క వ్యతిరేకంగా పోరాటం చేసి ఆ అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి అందరికి కూడా వారు స్వయంగా బతకాలని చెప్పేసి చిట్యాల ఐలమ్మ గారు పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయ్యి ఇవాళ తెలంగాణ మనం అందరం కూడా సాధించుకోవడం జరిగింది. కాబట్టి ఇవాళ అన్ని గ్రామాలలో కూడా పట్టణాలలో కూడా చిట్యాల ఐలమ్మ విగ్రహాలు ఏర్పాటు చేసి వారికి ఘనంగా నివాళులర్పిస్తున్నారు. మేమందరం కూడా మా రజక జాతిలో ఈ చిట్యాల ఐలమ్మ పుట్టి పోరాట స్ఫూర్తిగా ఉన్నందుకు మా రజక జాతి మొత్తం అందరం కూడా మేము గౌరవిస్తూ గౌరవిస్తున్నాం. మేము గౌ- గర్వంగా మేము బతుకుతున్నాం.